Hello, నమస్తే, అందరు బాగున్నారా? గ్యాప్ ఇచ్చాను కదా, ఏమనుకోకండి, ఈ వర్క్లోనే కొంచెం బిజీ అయిపోయాను. అయితే ఇవాళ నేను మీ అందరికీ ఒకటి షేర్ చేస్తాను. ఏదైనా మన హ్యాండ్స్తో చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరేలాగా ఉంటుంది కదా.
ఈరోజు నేనేం చేయబోతున్నానో తెలుసా? ఈ కుర్తీని చెడగొట్టేస్తానో తెలియదు, బాగా చేస్తానో తెలియదు. సో దీనికి నేను ఒక వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది యాక్చువల్లీ ప్లెయిన్ Kurti. సో దీనిపైన ఇలా లైన్స్ వచ్చాయి, పర్పుల్ కలర్ లైన్స్ వచ్చాయి. సో ఈ కుర్తీని నేను వర్క్ వేసి కొంచెం డిజైన్ చేసుకుందాము అనుకుంటున్నాను. సో ఈ మీరు కూడా ట్రై చేయొచ్చు, బాగా వస్తే ఎలా చేయాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో యా, స్టార్ట్ చేద్దాం.
First let's go to Michaels. మనకి మైకెల్స్లోనే ఆర్ట్కి కావాల్సిన స్టఫ్ అంతా కూడా దొరుకుతుంది. నేను ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే, ఏ అవుట్ఫిట్స్ కానీ ఏదైనా చేయాలి అనుకుంటే ఫస్ట్ వచ్చే ప్లేస్ మైకెల్స్. అందులో ఏం కావాలన్నా దొరుకుతాయి కాబట్టి. సో ఇవాళ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ లాగా అవుట్ఫిట్ రీడిజైనింగ్ ఫ్రమ్ స్క్రాచ్ చూపిస్తాను నేను. ఇక్కడ మనకు ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ దొరుకుతాయండి. జస్ట్ సెవెంటీ నైన్ సెంట్స్ నుంచి కూడా దొరుకుతాయి ఇవి కెనడాలో. అదే యుఎస్ఏలో అయితే మనకి ఫిఫ్టీ సెంట్స్ నుంచి కూడా దొరుకుతాయి. సో మీరు మీకు నచ్చిన కలర్స్ని పిక్ చేసుకోవచ్చు. నేను లైట్ కలర్స్ని చూస్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నా అవుట్ఫిట్ ఆల్రెడీ బ్రైట్గా ఉంది కదా, దానిపైన ఇంకా ఇంత బ్రైట్ చేసి ఏదో వేరేలాగా చేయకుండా కొంచెం పేస్టల్ కలర్స్ లాగా ఉండేవి చేద్దాం అనుకున్నాను ఫస్ట్ అయితే. అండ్ then first అయితే నేను అయనింగ్ చేశాను. దాన్ని డ్రెస్ని అయన్ చేస్తే దానిపైన ఉండే మరకలు ఏమైనా ఫోల్డ్స్ ఉంటాయి కదా, అవి పోతాయి అని చెప్పేసి. ఆ తర్వాత నేను ఫిగర్ అవుట్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నెక్ డిజైన్ చేద్దాం అనుకున్నాను కాబట్టి అలాగా ఇందాక మీకు ఒక షేప్ చూపించాను కదా, ఆ విధంగా డ్రా చేసుకున్నానే. కానీ నాకు పెద్దగా యూజ్ ఏం అవ్వలేదు. ఆ లైన్ నుంచి నేను ఇంకా ఏదో ఇంకా ఎక్కువ చేద్దాము అనుకున్నాను, కానీ అలా అవ్వలేదు. బట్ నాకు ఈ లైన్ అయితే బాగా హెల్ప్ అయింది. ఎంతవరకు మాత్రమే డ్రా చేసుకోవాలి నేను, దాని ఇన్సైడ్ మాత్రమే డిజైన్ని నేను డ్రా చేసుకోవాలి అనేది నాకు ఐడియా వచ్చింది. సో అందుకే ఈ స్టెప్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. మనం బిగినర్స్ అయితే ఆబ్వియస్లీ ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే ఏమంటారు పర్ఫెక్ట్గా వస్తుంది వర్క్ అనేది. అండ్ మన దగ్గర ఒక ఎంబ్రాయిడరీ హూప్ కూడా రెడీగా ఉండాలి. పెద్ద ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమి ఉండదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బట్ మన టైమే మన ఇన్వెస్ట్మెంట్. ముందే హెడ్సప్ ఇస్తున్నాను, దీనికి చాలా టైం పడుతుంది. నేను చేయడానికి నాకు త్రీ డేస్ పైనే పట్టింది. అది కూడా ఓపికగా కూర్చొని చేస్తూ ఉంటే. మధ్యలో ఒక్కొక్కసారి గివ్ అప్ చేయడం కూడా చే జరుగుతుంది, ఎందుకంటే మనం ఫెడప్ అయిపోతాం, అబ్బా ఎంతసేపటికి ఫినిష్ అవ్వలేదు, ఆర్ మనకు వేరే వర్క్స్ ఉంటాయి. ఇవన్నీ చేసుకొని చేయడానికి కొంచెం ఓ ఓపిక, పేషెన్సీ ఉండాలి. మీకు తొందర లేదు అంటే, బోర్ కొడుతుంది అంటే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది ఈ వర్క్ చేసేంత వరకు. సో Please to give it a try. First అయితే నేను సర్కిల్స్ డ్రా చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏమైనా చిన్న కాయిన్స్ ఉంటాయి కదా, వాటితో కూడా డ్రా చేసుకోవచ్చు, లేదా పేపర్ని కట్ చేసుకొని ట్రేస్ అవుట్ కూడా చేసుకోవచ్చు. నేను ఇలాగ ఏదో దారంది దొరికితే వాటితో ట్రేస్ అవుట్ చేస్తున్నాను. సో నాకు ఈజీగానే అయిపోయింది. నేను చిన్న సైజ్ ఫ్లవర్స్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బిగ్ సైజ్ ఫ్లవర్స్ కూడా చేసుకోవచ్చు, కొంచెం సైజ్ పెంచుకొని అంతే, వేరే చేంజ్ ఏం లేదు. తర్వాత నేను two two inches gap draw చేసుకుంటున్నాను అనమాట నెక్ చుట్టూ, సో that నాకు కరెక్ట్గా ఐడియా వస్తుంది, మెసప్ అవ్వకుండా అని చెప్పి. అండ్ ఈ పార్ట్ నేను టేప్తో చేసి ఉండాల్సిందేమో, ఇంకా నాకు టేప్ అవన్నీ ఏం దొరకలేదు. బట్ మనకు ఒక ఐడియా కూడా వస్తుంది కదా, ఎంత కరెక్ట్గా పెడుతున్నామా లేదా అని చెప్పేసి. అండ్ ఆల్సో నాకు ఈ డ్రెస్ మీద పర్పుల్ లైన్స్ ఉన్నాయి కదా, అది కొంచెం హెల్ప్ అయింది ఫిగర్ అవుట్ చేసుకోవడానికి. సో అవి ఈక్వల్గా ఉంటాయి కదా, వాటిని బట్టి నేను మెజర్ చేసుకొని చేశాను. సో ఈ విధంగా అయితే లైన్స్ గీస గీసేసుకొని దాని ప దాని కింద ఫస్ట్ సర్కిల్స్ ఒక లైన్ డ్రా చేశాను. అండ్ then ఆ సర్కిల్స్ కింద నేను అది మరి డ్రెస్, ఈ డ్రెస్ ఏంటంటే నాకు కొంచెం లెంతీగా ఉందండి టు బీ హానెస్ట్. సో దాన్ని నేను కొంచెం వర్క్ ఎక్కువ కనిపించాలి అంటే కొంచెం ఎక్కువ చేయాల్సి ఉంటుంది, ఒకటి రెండు లైన్స్ చేస్తే సరిపోదు అందుకే. And as I said before, మనకి ఎంబ్రాయిడరీ హూప్ రింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది పెట్టుకుంటే మనకు వర్క్ టైట్గా వస్తుంది. సో మనకి ఇది లేకపోవడం వల్ల అంతా కుచ్చుకుపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సో డ్రా చేయడం కూడా చాలా కష్టం, I mean work చేయడం కూడా చాలా కష్టమవుతుంది. సో ఇది ఉంటే మనకి టెన్ మినిట్స్లో అయిపోయే పని, ఇది లేకపోతే మనకు half an hour one hour అయినా ఈజీగా పడుతుంది. సో అందుకోసమని ఇది వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ మీ దగ్గర ఇది లేదు అంటే దీని మీద అయితే మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది డెఫినెట్గా. అండ్ ఈ రింగ్ని యాజ్ టైట్ యాజ్ పాసిబుల్ మనం ఫిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఈ రోజెస్ పైన రోజెస్ చేస్తున్నాను అనమాట. దీనికోసం అయితే త్రీ కలర్స్ తీసుకున్నాను. Two pastel lavender and pink తీసుకున్నాను, లైట్ పింక్, ఒకటి డార్క్ పింక్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఎలివేట్ అవుతుంది అని చెప్పేసి. నిజంగా చెప్తున్నాను, ఇది నా ఓన్ ఐడియాతోనే నేను చేస్తున్నాను. ఇలా ఎలా చేయాలి అండ్ ఎక్కడ అంటే నేను చాలా పింట్రెస్ట్లో ఐడియాస్ అయితే చూశాను, బట్ ఇది ఎలా పెట్టుకోవాలి, ఎలా ఫిగర్ అవుట్ చేయాలి అనేది నేను ఎక్కడా చూడలేదండి. నాకు ఓన్గా ఓకే ఇలా చేద్దాం, ఇలా అనుకుందాం అని మైండ్లో అనుకొని దాన్ని నేను చేశాను అనమాట. నాకు ఇది బయటకు వచ్చేంత వరకు కూడా, అంటే టోటల్ రెడీ అయ్యేంత వరకు కూడా నాకు అసలు నమ్మకాలు అంతగా లేవు. అమ్మో ఎలా వస్తుందో ఏమో, నేను మంచి కుర్తీని చెడగొట్టేస్తున్నానేమో, ఇలాంటి భయాలే నాకు చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ ఫైనల్గా చూసిన తర్వాత అస్సలు నా మనసు ఫుల్గా సాటిస్ఫై అయింది. ఓకే, ఇప్పుడు నేను రోజ్ ఫ్లవర్స్ చేస్తున్నాను స్మాల్వి. ఇక్కడ నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను మీకు. ఏంటంటే ఫస్ట్ నేను వర్క్ తీసుకొని ఇలా ఫైవ్ టైమ్స్ పెటల్స్ లాగా డ్రా చేసు పెటల్స్ అనుకోండి అవి, ఇలాగ ఫైవ్ టైమ్స్ నేను థ్రెడ్ను చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ వదిలి తరువాత ఇలా ఆల్టర్నేట్ మనకి ఏమంటారు లైన్స్లో నేను దాన్ని ఎక్కిచ్చేసుకుంటున్నాను నీడిల్ని. చూస్తూ ఉండండి, చాలా ఈజీగా అర్థమైపోతుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. I think నేను ఇక్కడ ఇంకా కొంచెం టైట్ చేసి ఉండాల్సింది ఆ ఎంబ్రాయిడరీ హుక్ని, అక్కడ కొంచెం ఇదైంది. అండ్ మీరు ఇలా రౌండ్గా చేస్తున్నప్పుడు ఎక్కువగా లాగకండి, సో that మీకు టైట్ అయిపోతుంది, థ్రెడ్ మొత్తం టైట్ అయిపోయి షేప్ రాదు. మరీ ఎక్కువగా లాగకండి, అలా లాగకుండా మీరు షేప్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇదొక్కటే మనకు టెక్నిక్, వేరే ఏం లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇఫ్ మీరు ట్రై చేస్తుంటే డైరెక్ట్గా కుర్తీస్ మీదగా ఇలా డ్రెస్ బ్లౌజెస్ మీదకి ట్రై చేయకుండా పక్కన ఏదైనా చిన్న క్లాత్ తీసుకొని దానిపైన ట్రై చేయండి, ఇంకా ఈజీగా వస్తుంది. Since you are a beginner మీకు కొంచెం కష్టం కావచ్చు. మీరు ఆ ఎక్స్పర్ట్ అయితే అసలు నేను చెప్పాల్సిన పనే లేదులేండి మీకు. కొందరికి ఇవి ఓల్డ్ డిజైన్స్ అనిపించవచ్చు, చాలా ఏళ్ళ కిందటే చేసి ఉండొచ్చు. నేను అగ్రీ చేస్తాను. కొంచెం అంటే ఇవి బాగా ఎక్స్పర్ట్స్ అయి ఉండే వాళ్ళు ఈజీగా చేసేస్తారు. బట్ నేను ఏవైనా కానీ నేను మీ అందరికీ ఫస్టే చెప్పాను కదా, నేను ఈ ఇయర్ కొత్త కొత్తవన్నీ ట్రై చేయాలనుకుంటున్నాను అని చెప్పి, అందులో కూడా ఇదొకటి. అలా చూస్తూ ఉండగానే ఒక రోజు అయిపోయింది చూడండి. రోజెస్ చేయడానికి మ్యాక్సిమం మనకు సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మాత్రమే పడుతుంది. ఇంకా ఫాస్ట్గా చేయాలనుకుంటే కూడా చేస్తారు. తర్వాత బ్యాక్ సైడ్ పెట్టేసుకొని దాన్ని టై చేసేసుకొని కట్ చేసేయడమే థ్రెడ్ని, ఇంకా అంతకు మించి ఏం లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారా, నేను త్రీ కలర్స్, నేను ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా చేస్తున్నాను చూడండి. పైన ఏమో లావెండర్ ఎక్కువ యూస్ చేశాను ఆల్టర్నేట్గా, అండ్ మధ్యలో మధ్యలో డార్క్ పింక్ యూస్ చేశాను. కింద ఏమో లావెండర్ యూస్ చేశాను అండ్ మధ్యలో లైట్ పింక్ యాడ్ చేస్తున్నాను అనమాట. అలా నేను ఒక ప్యాటర్న్ అనుకొని దాన్ని ఫాలో అయిపోయి చేస్తున్నాను అంతే. జస్ట్ నా హార్ట్కి తోచింది చేసేసాను, నేను ఏం ప్లాన్ చేసుకొని అలా అయితే ఎక్కడా చేయలేదు. మీకు కొంచెం ఐడియా రావడం కోసం నేను ఇంకొక రోజ్ కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే నేను బోత్ సైడ్స్ కాలర్కి అటు ఇటు చేసుకున్నాను. ఇన్ కేస్ మీరు స్టార్ట్ చేస్తే తీరిగ్గా చేసుకోండి, తొందర ఏం లేదు. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ చేసుకోండి. ఒకేసారి అంతసేపు కూర్చొని చేయాలి అంటే నడుము పట్టేస్తుంది, చేతులు నొప్పి వస్తాయి. సో కొంచెం పేషెన్సీతో చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి టైం ఇస్తూ చేసుకోండి, తొందర ఏం లేదు. అండ్ మీరు ఒకవేళ చేశారు అంటే నాకు పిక్స్ చేయడం, పిక్స్ షేర్ చేయడం కానీ ట్యాగ్ చేయడం కానీ మర్చిపోకండి. డెఫినెట్లీ నేను నా స్టోరీలో రీట్యాగ్ చేస్తాను. అండ్ ఈ స్టోరీ సారీ ఈ ఇక్కడ నేను మీకు బ్యాక్ సైడ్ ఎలా ట్యా ఎలా కట్ చేసి ముడేయాలి అని చెప్పేసి చూపిస్తాను చూడండి. సో ఇలా బ్యాక్ సైడ్ తీసుకున్న తర్వాత సింపుల్, ఇంకా వెరీ సింపుల్, ఇదేం పెద్ద ప్రాసెస్ కూడా కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మీకు డౌట్ రావచ్చు, ఇది ఎంతవరకు ఉంటుంది, ఇది హ్యాండ్మేడ్ వర్క్ కదా, స్టిఫ్గా ఉంటుందా, ఊడిపోతాయా అని చెప్పేసి.
అండ్ నేను ఏంటంటే ఈ వర్క్ చేసిన తరువాత వాష్ కూడా చేశాను. వాష్ చేసిన తర్వాత మాత్రమే ఈ డ్రెస్ని వేసుకున్నాను, ఎందుకంటే దానిపైన మార్క్స్ అవన్నీ ఉంటాయి కదా పెన్సిల్వి, అందుకోసం అని చెప్పి. వాష్ చేసిన తర్వాత కూడా అంతే నీట్గా ఉంది, ఎక్కడ ఊడిపోవడం కానీ అదేం జరగలేదు. సో హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఈ రోజెస్ చేసిన తర్వాత నాకు ఏదో ఇన్కంప్లీట్గా అనిపించింది. ఫస్ట్ ఇది ఇలాగా నేను ఒక మధ్యలో గ్రీన్వి లీవ్స్ లాగా యాడ్ చేద్దామనే ప్లాన్ అయితే నాకు లేదు, కానీ నాకు ఎందుకో ఇన్కంప్లీట్గా అనిపించి మళ్ళీ నేను లీవ్స్ని యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది యాడ్ చేసిన తర్వాత నాకు ఫుల్ లుక్ కంప్లీట్ అయింది అనిపించింది. అండ్ ఈ ఈ ఎంబ్రాయిడరీ వర్క్ నేమ్స్ నాకు తెలియవండి, ఇవి కూడా నేను ఎక్కడెక్కడో చూసి ఏవేవో ప్రయోగాలు చేస్తే వచ్చిందనమాట. సో ఈ వర్క్ చాలా ఈజీగానే చేసుకోవచ్చు. నేను అన్నీ ఈజీ ఈజీ అంటున్నాను, కానీ నాకు తెలుసు బిగినర్స్కి ఇది ఎంత కష్టంగా ఉంటుందో, సిన్స్ నేను కూడా బిగినరే కాబట్టి. బట్ నాకే ఈజీగా ఉందంటే మీకు కూడా డెఫినెట్లీ ఈజీగానే ఉంటుంది. And one more thing, important thing ఏంటి అంటే ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ముం బ్యాక్ సైడ్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. పొరపాటున బ్యాక్ సైడ్ కూడా కలిపి స్టిచ్ చేసామంటే అంతే అవుట్. నేను కూడా ఒకసారి ఈ ఈ ప్రాసెస్లో అలా చేశాను. నేను మళ్ళీ మొత్తం థ్రెడ్ మొత్తం కట్ చేసి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఓ my God, headache అనిపించింది అదైతే. మీరు మాత్రం ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి, చూసుకుంటూ ఉండండి. వెనక సైడ్ ఏమైనా మళ్ళీ ఫ్యాబ్రిక్ అటాచ్ అవుతుందా అని చెప్పేసి, అది లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. సో మిగతాదంతా కూడా నేను మీకు టైం ల్యాప్స్లో చూపిస్తాను ఎలా డ్రా చేసుకున్నానని. ఫస్ట్ కొద్ది వరకు కూడా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను వస్తుందా రాదా అని చెప్పేసి, అందుకే నేను ఎక్కువ డ్రా కూడా చేసుకోలేదు. ఇది చూసిన తర్వాత నాకు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, బాగానే వస్తుంది లుక్ అని చెప్పి. అందుకే ఇంకా కొంచెం ఎలాగోలా డ్రా చేస్తున్నాను, జస్ట్ ఐడియా కోసం అనమాట. సో ఈ పెన్సిల్ మార్క్స్ అవన్నీ పడతాయని మీరేం టెన్షన్ కాకండి. దీని తర్వాత వాష్ చేశారు అంటే నీట్గా పోతాయి, ప్రాబ్లం ఏం లేదు. సేమ్ వర్క్ బోత్ సైడ్స్ కూడా కంటిన్యూ అవుతుంది. ఈ విధంగా నేను కింద నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఇక్కడ నుంచి ఇంకా మనకి అదే వర్క్ అనమాట. ఇవి స్మాల్ రోజెస్ ఎంత క్యూట్గా అనిపించాయో. మీకు ఈ థ్రెడ్స్ ఇవన్నీ కూడా మనకి జనరల్ ఫ్యాన్సీ స్టోర్లోనే దొరుకుతాయి. ఇండియాలో ఎక్కడ దొరుకుతాయో తెలియదు, కానీ యూఎస్ఏలో అయితే మైకిల్స్, వాల్మార్ట్లో అయితే ఫిఫ్టీ సెంట్స్కి ఉండే నాకు యూఎస్ఏలో చూసినప్పుడు. అండ్ ఆల్సో డాలర్ ట్రీలో కూడా దొరుకుతాయండి, డాలర్ ట్రీ, డాలరామాలో కూడా దొరుకుతాయి ఇవి. సో ఇక్కడ ఉండే వాళ్ళైతే ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ నాకు ఇది అండర్ ఫిఫ్టీన్ డాలర్స్ లోపలనే అయిపోయింది. అఫ్కోర్స్ ఇంకా మనం మన టైంని మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి, నేను ఫస్ట్ చెప్పినట్టు.
సో ఇదన్నమాట ఫైనల్ లుక్. నెక్కి అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను
Kurti బాడీ పార్ట్కి చేస్తున్నాను అనమాట. సో నేనే ఇది Kurti నేను ఫస్ట్ చెప్పినట్టు చాలా పెద్దగా ఉంది. ఫస్ట్ అయితే కొంచెం పెద్ద డిజైన్ డ్రా చేసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే మళ్ళీ చిన్న చిన్నవి అంటే బాగా వస్తాయో రావో అని ఒక డౌట్ ఉన్నింది. మనం కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాం కాబట్టి అందుకోసమని చిన్న చిన్న డిజైన్స్ని చిన్న చిన్న డ్రాయింగ్స్ చేసుకొని ఒక ఫైవ్ సిక్స్ అలాగా చేసుకుందాము Kurti లెంత్ని బట్టి అనుకున్నాను. బట్ సో ఫస్ట్ అయితే నేను మీకు ఈ వర్క్ ఎలా చేస్తున్నానో చూపిస్తాను చూడండి. సో ఫ్లవర్ డిజైన్ అయితే ఇలా డ్రా చేసుకున్నాను. ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి నేను పింట్రెస్ట్లో చూసానండి, ఎలా చేసుకోవచ్చు ఎంబ్రాయిడరీ డిజైన్స్ అని. నేను చూపించేవనే కాదు, మీకు మీరు నచ్చిన డిజైన్స్ చూసుకోవచ్చు, డ్రాయింగ్స్ చూసుకోవచ్చు, వాటిని బట్టి మీరు డ్రా చేసుకోవచ్చు. మీరు చిన్న ఫ్లవర్స్ కావాలంటే చిన్నవి కూడా ఉంటాయి పింట్రెస్ట్లో. సో నేను ఈ డిజైన్ అయితే నేను పింట్రెస్ట్లోనే చూసాను. దాన్ని బట్టి నేను నేను ఇంకా నేనే పేపర్ మీద ట్రేస్ అవుట్ చేసుకోలేదు, డైరెక్ట్ దీనిపైనే వేసేసాను ఒక చిన్న ఐడియాతో. మీరు కావాలి అనుకుంటే ఒక పేపర్ మీద డ్రా చేసుకొని దాన్ని బట్టి కూడా మీరు ఈ Kurti పైన ఆర్ బ్లౌజ్ పైన కూడా సేమ్ డిజైన్ని చేసుకోవచ్చు అండి. సో మీరు అలా డ్రా చేసుకోవచ్చు. సో ఈ ఫ్లవర్ కోసం నేను పర్పుల్ది తీసుకున్నాను. యాక్చువల్లీ లైలాక్ కలర్ అంటాం కదా, అది తీసుకున్నాను. సో దాన్ని తీసుకొని ఫస్ట్ అయితే నేను అవుట్ సైడ్ అంతా ఆ ఫ్లవర్ని కుట్టేస్తున్నాను, స్టిచ్ చేస్తున్నాను. ఆ తర్వాత నేను మిడిల్లోకి వచ్చి చేసుకుంటాను అనమాట. సో that మనకు అవుట్ సైడ్ షేప్ వచ్చిందంటే మధ్యలో చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఇది అయితే ఇంకా వెరీ సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ వర్క్ అయితే. మీరు ఆల్రెడీ చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. కాకపోతే ఈ టోటల్ ఒక ఫ్లవర్ చేయడానికి నాకు ట్వంటీ మినిట్స్ పట్టింది. అండ్ టోటల్ ఈ ఫ్లవర్ డిజైన్ మొత్తం అంతా చేయడానికి వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. సో నేను టైంతో సహా ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఏదో ఇంతసేపు కష్టపడిపోయాను ఇందుకోసం అయితే అసలు కాదండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇన్ కేస్ మీరు చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఓపిక ప ఓపికతో చేసుకోవాల్సి ఉంటుంది, మధ్యలో గివప్ చేయకుండా ఉంటారు అని ఒకే ఒక దాంతో మీ అందరితో ఈ టైమింగ్స్ కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు ముందే ఏముందిలే చూడడానికి ఈజీగానే ఉంది కదా తొందరగా అయిపోతుందిలే అని అనుకొని స్టార్ట్ చేస్తే మాత్రం పప్పులో కాలేసినట్టే. సో అందుకే ఒక ఐడియా కోసము ఇంత టైం పడుతుంది ఇంత టైం పడుతుంది ఒక్కొక్క దానికి అని నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇలా టూ డిజైన్స్ డ్రా చేసుకున్న తర్వాత టూ చాలా అనిపించింది, కానీ మరీ ఇది లాంగ్ Kurti కదా, టూ అయితే ఎందుకు సరిపోవు, కనిపించదు, మిగతా పార్ట్ అంతా ఎంటీగా కనిపిస్తుంది అనిపించింది. అందుకే ఇంకొక టూ డిజైన్స్ డ్రా చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకొక టూ టూ చేస్తున్నాను. సో ఈ విధంగా మొత్తానికి ఫైనల్గా నేనైతే కంప్లీట్ చేశాను ఈ వర్క్ని అయితే. ఫోర్ డిజైన్స్ చేశాను. ఇంకా కింద చేయాలనిపించింది కానీ నాకు నిజంగా ఓపిక లేదు. ఈ ఈ లోపు ఇంకా నాకు ఉండే ఓపిక కూడా అయిపోయింది కదా అని చెప్పి
కానీ కొంచెం కంప్లీట్గానే కనిపిస్తుంది అనమాట వేసుకున్న తర్వాత. సో ఫైనల్లీ అయితే ఇలా ఉంది. సో మీకు ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇన్ కేస్ మీరు ట్రై చేస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మెసేజ్ చేయండి. మీరు ఐడియా కోసం అయితే ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి, సో that మీకు ఎప్పుడు టైం ఉంది. అండ్ ఆల్సో సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి, ఒకవేళ మీకు ఇంట్లో ఖాళీగా టైం స్పెండ్ చేయలే ఎలా బోర్ కొడుతుంది అనిపిస్తే ఇలా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే మాత్రం డెఫినెట్లీ మీరు లైక్ చేయండి, సో that ఇంకా కొంచెం యూట్యూబ్ పుష్ చేస్తుంది అంతే. Hope you all liked it. Thank you so much for watching. Have a good day. Bye.